Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు mushroom curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే mushroom తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం వాష్ చేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని అందులో వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళలో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టొమాటో మిక్సీ వేసుకోవాలి. టొమాటో, తెల్లగడ్డ, అల్లం మూడు మిక్సీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్, చెక్క, లవంగాలు, కరివేపాకు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండిల్ పెట్టి అందులో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలానే చెక్క, లవంగాలు అవన్నీ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేసుకోవాలి. అలానే కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత అందులో నానబెట్టి పక్కన పెట్టుకున్న mushroom వేసుకోవాలి. అది ఒక త్రీ మినిట్స్ ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే mushroom బాగా మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టుకొని. త్రీ ఫోర్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి తీసి కలుపుకోవాలి. బాగా మిక్సీలో ఒకసారి కలుపుకొని ముందుగా టొమాటో పేస్ట్ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది అందులో వేసుకొని బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో కలుపుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అది కూడా బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టొమాటో బాగా మగ్గేలా కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే టొమాటో బాగా మగ్గిపోయింది. ఒకసారి తీసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్సీలో కలుపుకోవాలి. అలానే టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలానే కొద్దిగా mushroom masala కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. అలానే మనకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అది కూడా బాగా మిక్సీలో కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని బాగా మిక్సీలో కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికితే చాలు. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకోవాలి అడుగంటకుండా.
ఇప్పుడైతే mushroom అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఈజీగా ఇంట్లోనే mushroom curry రెడీ అయిపోయినట్లే. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.